ఎలా ఉంటుంది నిల్వ సామర్థ్యం?
నిల్వ సామర్థ్యం సార్ త్రీ నుంచి ఫోర్ డేస్ వరకు మనకు నిల్వ సామర్థ్యం ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎందుకంటే మనము చాలా ముడతకు కానీ, వైరస్కి కానీ, కాయకులు కానీ, ఏరుకులు కానీ అధిక వర్షాలను కూడా తట్టుకుంటుంది.
ఈ అధిక వర్షాలను. సో ప్రస్తుతానికి నిన్న మనకు మోందా తుఫాను గురించి విన్నాము.
మొత్తం
ఇప్పుడు ఇప్పుడు కూడా
సో మన కలర్ కానీ షైనింగ్ కానీ బాగుండడం వల్ల మన దానికి కూడా రేటు కొంచెం బాగా పలకడం జరిగింది. నేను ఆలోచించి ఆలోచింపజేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే రవి సీడ్ వాళ్ళది జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అనే రకం పచ్చిమిర్చిలో వరి పొలం వచ్చేసి మనము నాటు వేసుకున్న తర్వాత ఆరు నెలలకు వచ్చే పంట ఏకకాలం పంట. నలభై బస్తాలు అంటే మనకు వచ్చేసి యాభై అరవై నుంచి యాభై నుంచి అరవై అరవై వేలు.
రైతు సోదరులకి నమస్కారం అండి. ప్రస్తుతం మనము కరీంనగర్ జిల్లాలోని హుజురాబాద్ మండలంలో చింతపల్లి గ్రామంలో ఉన్నాము. దాదాపు హుజురాబాద్ అంటే మనకు గుర్తుకు వచ్చేది సాంప్రదాయకమైన పంట అయినటువంటి వరి పొలాలే. ఇక్కడ చుట్టూ ఈ పక్క ఎక్కడ చూసినా కూడా మనకు వరి పొలాలే కనబడుతుంటాయి. కట్కూరి తిరుపతి రెడ్డి గారు దాదాపు ఒక ఇరవై గుంటల్లో మిరప సాగు చేస్తున్నారు. ఇరవై గుంటల్లో ఎన్ని గ్రాముల విత్తనాన్ని తీసుకున్నారు, తర్వాత నారు ఎలా పెంచుకున్నారు, తర్వాత ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ప్రతికూల వాతావరణ పరిస్థితులలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు అవలంబిస్తున్నారో వారిని తెలుసుకుందాం. రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
తిరుపతి రెడ్డి గారు, మిమ్మల్ని చూస్తే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మేము కా వస్తూ ఉంటే పూర్తిగా మాకు వరి పొలాలే కనబడ్డాయి.
అవును సార్, ఈ కరీంనగర్ డిస్టిక్ కానీ పూర్తిగా వరి పొలాలు ఉంటాయి సార్ ఎక్కువ.
సో ఈ ఓకే
ఇప్పుడు ఇప్పుడిప్పుడు కొంచెం జనాలు వరి నుంచి కొంచెం మక్క లేదా పల్లికి కొంచెం డైవర్ట్ ఉంది, అంటే వన్ పర్సెంట్.
ఓకే
అందులో వినూత్నంగా నేను ప్రయత్నం చేసేది ఏంటంటే ఈ వర్షాలు పడడం, ఈ వరద ఎండ వేయడం, ఇవన్నిటికన్నా వినూత్నంగా కొత్త పద్ధతిలో పోదాం, ఊరికి ఇదే పద్ధతి కన్నా మిర్చి పోదామని పోయిన ఇయర్ స్టార్ట్ చేసేది సార్. పోయిన ఇయర్ స్టార్ట్ చేసింది ఏంటంటే తేజ ఉంది కదా, వరకు కోసం పెట్టాను నేను పో పోయిన సార్ తేజ తేజ ట్వంటీ గుంటల్లో పెట్టిన, ఇరవై గుంటల్లో పెట్టిన, ప్లస్ సెమినిస్ వాళ్ళ నైన్ జీరో నైన్ త్రీ పది గుంటల పచ్చిమిర్చికు ప్లస్ వరకు ఓకే ఉంటాయని అది పెట్టాను.
ఓకే ఓకే
దాని ద్వారా కొంచెం పోయినసారి కన్నా మనం ఏం చేస్తే బాగుంటుంది, వర్క్ కన్నా పచ్చిమిర్చి లాభం ఉంటుందని పది గుంటలు పెడితే అర్థమైంది.
okay
దాంతో నేను ఆలోచించి ఆలోచింపజేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే రవి సీడ్ వాళ్ళది జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అనే రకం పచ్చిమిర్చిలో మా కరీంనగర్ డిస్టిక్లో చాలా బాగా పోతుంది. అంటే మన దగ్గర ఇప్పుడు పంట పంటే ముఖ్యం కదా సార్, పోడు కాయ పోడు కూడా ముఖ్యం, పచ్చికాయ అమ్ముకోవడం కూడా ముఖ్యం.
పచ్చికాయ అమ్ముడు పోవడం కూడా.
దాన్ని ఉద్దేశించి కరీంనగర్ డిస్టిక్లో కాయ కూడా జెర్సీ ఫిఫ్టీ సిక్స్ ఓకే రైతులు కొనుగోలు చేస్తుర్రు. దాన్ని బట్టి ఉద్దేశించి నేను రై రవి సీడ్ వాళ్ళ జెర్సీ ఫిఫ్టీ సిక్స్ తీసుకోవడం జరిగింది. కూడా స్వతహా మేము నారు పోసుకున్నాము, బాగా దక్కింది నారు కూడా.
సో స్వతహాగా మీరు నారు మీరే పెంచు. ఓకే. సో ఇప్పుడు మనకు నర్సరీలో నారుకున్న స్వతహాగా నారు తీసుకో పెంచుకోవడానికి గల తేడా ఏంటి తిరుపతి?
తేడా ఏంటంటే సార్, నర్సరీ నారుకును మన నారుకు హ్యూమిడిటీ పవర్ చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
నర్సరీలో పెంచింది షేర్ కింద వెళ్తారు కాబట్టి ఆ హ్యూమిడిటీ పవర్ వాళ్ళు ఏం వేస్తారో మనకు అర్థం కాదు.
ఓకే,
ప్లస్ మనం ఏంటంటే హ్యూమిడిటీ పవర్ ఎండ ఎండ తాకుతుంది, వర్షం తాకుతుంది, అన్ని రోగాలు తాకుతుంది. ప్లస్ అది తీసుకొచ్చి మనం ఇమీడియట్లీ మనం ప్రధాన పొలంలో ఇమీడియట్లీ నాటుకుంటాం.
మన ప్రధాన పొలంలో నాటు.
దాని ద్వారా త్వరగా మొక్క కూడా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా చాలా బాగుంటుంది మనకు.
సో మీరు తిరు ఒకకి మొక్కకి ఎంత డిస్టెన్స్ ఇచ్చారు? సాలుకి సాలుకి ఎంత డిస్టెన్స్ ఇచ్చారు?
సాలుకి సాలుకి వచ్చేసి ముప్పై ఇచ్చాము, ముప్పై ఇంచెస్.
ఓకే,
ఇట్లా చెట్టుకు చెట్టుకు వచ్చేసి ఫీటు ఫీట్ ఇచ్చాము.
ఫీట్ ఇచ్చారు. ఓకే, మీరు నాటుకున్న తర్వాత మొదటి ఖాతా ఎన్ని రోజుల్లో దింపారు?
మొదటి కాత వచ్చేసి నలభై ఐదు రోజులు వచ్చింది సార్ మాకు.
ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చింది.
ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చింది మాకు. మొదటి నడుచుకుంటుంది.
తిరుపతి రెడ్డి గారు, మొదటి కోత ఇరవై గుంటల్లో ఎన్ని గుంటల కాయ దింపారు?
రెండు కిలోల నుంచి రెండు కిలోలన్నర ఇచ్చేది సార్ మాకు.
ఓకే, మార్కెట్ ఎక్కడికి తీసుకెళ్లారు?
ఫస్ట్ మార్కెట్ మాకు పక్కనే జమ్మికుంట ట్వెల్వ్ కిలోమీటర్స్.
ఓకే, ధర ఏ రేటు పడిందండి కాయ
ధర అప్పుడు వచ్చేసి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పడ్డది సార్ మొదటి కోత.
మొదటి కోతలో? ఇప్పుడు మనకు మొదటి కోత ఫార్టీ ఫైవ్ డేస్కి దింపారన్నారు కదా, సో రెండో కోత ఎన్ని రోజులు?
అవును సార్. రెండో కోత ఫార్టీ ఫైవ్ డేస్కు మేము పెట్టిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చింది సార్. అప్ప మొదటి కోత ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చింది.
మొదటి కోత వచ్చింది.
సెకండ్ కోత వచ్చేసి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ డేస్.
ఓకే, మనకు రెండో కోత ఎన్ని క్వింటాలు తీశారు తిరుపతి రెడ్డి గారు?
రెండో కోత వచ్చేసి తొమ్మిది నుంచి పది క్వింటాలు వెళ్ళింది సార్.
పది క్వింటాలు అంటే ఒక టన్ను ఒక టన్ను తీశారు ఇరవై గుంటల్లో.
ఒక టన్ను ఇరవై గుంటలు టన్ను తీసాము.
ఓకే
బాగా రేటు కూడా అప్పుడు జమ్మికుంట మార్కెట్ పట్టుకెళ్ళడం జరిగింది. అప్పుడు యాభై ఐదు నుంచి అరవై రూపాయలు రేటు పలకడం జరిగింది.
ఓకే
జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అంటే బయట నుంచి కర్నూలు నుంచి కూడా జమ్మికుంట మార్కెట్ వస్తుంది. ఆ మిర్చి కన్నా జెర్సీ ఫిఫ్టీ సిక్స్ మన కలర్ కానీ షైనింగ్ కానీ బాగుండడం వల్ల మన దానికి కూడా రేటు కొంచెం బాగా పలకడం జరిగింది.
ఓకే ఓకే.
బాగుంది సార్ రేటు.
తర్వాత ఇప్పుడు మూడో కట్టింగ్గా ఇప్పుడు రెండు కట్టింగ్, ఇది ఇది రెండో కట్టింగా మూడో కట్టింగ్?
ఇది మూడో కటింగ్స్.
సో ఇప్పుడు ఎన్ని క్వింటాల దిగుబడి రావచ్చు?
ఇప్పుడు ఇరవై గుంటలు సార్ తొమ్మిది నుంచి పది గుంటలు రావచ్చు.
రెండో కట్టింగ్కి మూడో కట్టింగ్కి ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది?
రెండో cutting fifteen days back, fifteen days fifteen days back కూడా రాదు సార్ ఈ చెట్టు.
Fifteen days వచ్చింది. So తర్వాత ఇంకో
అంటే ఇప్పుడు జెర్సీ ఫిఫ్టీ సిక్స్ నేను చూస్తున్నా సార్, ఇప్పుడు పెట్టిన ఫస్ట్ టైం అయినా కూడా నాకు దీని గురించి తెలిసిందంటే తొందర తొందర ఎగురొస్తాయి. కాకపోతే ఈ మధ్యలో వాతావరణం వర్షం చేయబట్టి కూడా చాలా చెట్టు కొంచెం అన్ని చెట్ల కన్నా ఇది కొంచెం గ్రోతింగ్ ఉంది.
డెవలప్మెంట్లో
కాకపోతే అన్ని చెట్లు అనేది ఏది వేరే రకాలు ఎక్కువ నష్టం అయిపోయినాయి. ఈ జెర్సీ ఫిఫ్టీ సిక్స్ తట్టుకుంటుంది, అధిక వర్షాలను కూడా తట్టుకుంటుంది.
అయ్యి అధిక వర్షాలను. సో ప్రస్తుతానికి నిన్న మనకు మోందా తుఫాను గురించి విన్నాము.
మొత్తం తుఫాన్
ఇప్పుడు ఇప్పుడు కూడా చినుకులు పడుతున్నాయి. సో మనం ఇంకా తుఫాన్లోనే ఉన్నామని చెప్పుకోవచ్చు.
ఇంకా తుఫాన్లో ఉన్నా అది చూపెట్టినా కూడా వర్షం సార్.
అవును, ఈ అత్యధిక వర్ష అవును, అక్కడ ఆ పక్కన వీడియో కనుక చూస్తే వర్షాలకి నీరు అలా పోతా ఉంది చూడవచ్చు వరి పొలాల దగ్గర నుంచి. సో ఈ వర్షాలను కూడా అధిక వర్షాలను తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది సార్, తట్టుకుంటుంది.
సో మనకేంటంటే తెగుళ్ళని కానీ, ఆ కాయ కుల్లడం కానీ, చెట్టుకు డైబ్యాక్ తెగుళ్ళు రావడం కానీ ఇలాంటివి ఏం లేవు.
అవును సార్, ఏం లేవు సార్.
సో ఇక్కడ మనం చూస్తే కనుక మొక్కగా ఆరోగ్యంగా ఉంది. ఇంకా మనకు ఎన్ని కోతలు కోయొచ్చు తిరుపతి గారు మీరు ఇది?
ఇంకా నాకు తెలుసు సార్, ఇప్పుడు మార్చి వరకు ఉంటుంది అనుకుంటా సార్ నీ తోట. ఇప్పుడు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తే నాకైతే మార్చి వరకు ఉంటుంది అనుకుంటున్నాను నేను.
ఓకే
ఫస్ట్ టైం మేము పెడుతున్నాం, అది కొంచెంగా మా కలుపు సమస్య కొంచెం ఎక్కువ ఉంది సార్.
ఓకే దీనికోసం మీరు పవర్ వీడర్ వాడుతున్నారు.
కలుపు సమస్య పవర్ కూడా వాడుతున్నాం
ఓకే, ఎన్ని రోజులకు ఒకసారి పవర్ వీడర్ తోలేరండి?
మేము, ఫిఫ్టీన్ డేస్ అట్లా ఒకసారి వాడుతున్నాం.
సో ఓకే, అడుగు మందులు ఎట్లా ఇస్తున్నారు? ఇప్పటివరకు ఎన్నిసార్లు అడుగు మందులు ఇచ్చారు?
అడుగు మందు ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ డోస్ ఫస్ట్ కటింగ్ అయినాక ట్వంటీ ట్వంటీ రెండు టూ బస్తాలు ఇచ్చాము. దాని తర్వాత ఫిఫ్టీన్ డేస్కు సెకండ్ కటింగ్ అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఒక బస్తా, పొటాష్ ఒక బస్తా ఇచ్చాము. దాని తర్వాత తర్వాత ఇప్పుడు థర్డ్ కటింగ్ మాకు థర్డ్ కటింగ్ కన్నా ముందు ట్వంటీ కటింగ్ మధ్యలో మూడు పాయాలు ఇచ్చాము సార్, టూ బస్తాలు. దాని ద్వారా బాగా వస్తుంది, చెట్టు కూడా బాగా వస్తుంది. రవి సార్కి కూడా మేము ఎవ్రీ టైం ఫోన్లో ఉంటాము, వారు చెప్పిన మెడిసిన్స్ వాడుతున్నాము. చాలా ముడతకు కానీ, వైరస్కి కానీ, కాయకులు కానీ, ఏరుకులు కానీ మీరు ఇచ్చిన సజెషన్తోనే మేము పాటిస్తున్నాము. చెట్టు కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైం కూడా తీసుకుంటే బాగుంటుందని, జెర్సీ ఫిఫ్టీ చేస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన
సరే తిరుపతి రెడ్డి గారు, ఇప్పుడు మనకు ముడత కోసము పురుగు మందులు ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేస్తున్నారు?
సార్. ఇప్పుడు ఏంటంటే సార్, ముడతకైనా పురుగుకైనా కూడా దేనికైనా కూడా మిర్చిలో వచ్చేసి ఖచ్చితంగా sir five to six days ఇవాళ కొట్టినామంటే మళ్ళీ ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలో ఖచ్చితంగా కొట్టవలసిందే. అది ఎలాంటి తక్కువ డోసు కానీ హెవీ డోసు కానీ ఖచ్చితంగా ఈ జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అని కానీ ఏదైనా కానీ తేజ రకం ఏదైనా కానీ ఖచ్చితంగా మిర్చికి ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలో ఖచ్చితంగా మనం ముడత మందు కానీ ఏదే మందు కానీ ఏదో ఒకటి కొట్టుకుంటూ పోతే దిగుబడి బాగా వస్తుందని ఒక ఆలోచన. ప్లస్ ముడతకు వచ్చేసి ఎక్కువ మేము డెలికేట్ కానీ పోలీస్ కానీ స్టార్టింగ్లో వచ్చేసి ఎక్కువ పోలీసు బాగా యూజ్ చేసాము. దాని తర్వాత డెలికేటు, సిమ్కా, ఇప్పుడు వచ్చేసి రన్ఫిను, దాని తర్వాత గ్రోతింగ్ వచ్చేసి బయోవిటా ఇవి వాడుతున్నాం సార్. బాగానే ఉన్నాయి ఇప్పటికైతే, తోట అయితే బాగుంది సార్.
తిరుపతి రెడ్డి గారు, ఇప్పుడు మనకు జెర్సీ ఫిఫ్టీ సిక్స్ దూర ప్రాంత రవాణాకి ఎలా ఉంటుంది నిల్వ సామర్థ్యం?
నిల్వ సామర్థ్యం సార్ త్రీ నుంచి ఫోర్ డేస్ వరకు మనకు నిల్వ సామర్థ్యం ఖచ్చితంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది మేము జమ్మికుంట మార్కెట్ వచ్చేసి ఇవాళ తెంపి తీసుకుపోయినా కూడా ఫ్రెష్ మార్కెట్ ఉంటుంది. ఫ్రెష్ మార్కెట్లో వాళ్ళు జమ్మికుంట వాళ్ళు మళ్ళీ ఎట్ ఏ టైం మా కేశవపట్నం కానీ ఆంధ్రపల్లి కానీ వీణం కానీ సైడ్ మార్కెట్ ఉంది, వాళ్ళు తీసుకొచ్చి అక్కడ అమ్ముతారు. వాళ్ళు త్రీ ఫోర్ డేస్ నిల్వ చేసుకున్నా కూడా ఫ్రెష్ మార్కెట్ లెక్కనే. అదే నా మిర్చి నాకు అక్కడికి వచ్చి మార్కెట్లో ఉంటే నాకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది. చాలా బాగుంది మిర్చి కూడా.
మార్కెట్లో ఎలాగానే అది తీసుకోవడం అంటే అర్తిదారులు తీసుకోవడం కానీ ఎలా ఉందండి?
అరటిదారులు సార్ ఇప్పుడు మాకు వచ్చేసి జమ్మికుంటలో నేను ఎట్ ఏ టైం మాట్లాడుకునేది ఒకటే వ్యక్తి, అదే వ్యక్తి ఇప్పుడు నేను పోయినప్పుడు అలా ఇక వేరే వ్యక్తి ఓ కూడా అతనే తీసుకుంటుండు. చాలా మార్కెట్ ఎవరు అద్దనే ప్రసక్తి లేదు అసలు. జెర్సీ ఫిఫ్టీ సిక్స్ ఏ గుర్తున్నారు కానీ డైరెక్ట్ తీసుకుంటుండు.
తిరుపతి గారు, ఇప్పుడు మనకు ఈ సాంప్రదాయ పంట అయినటువంటి వరి పొలాలకును మనకు మిరప పంటకు తేడా ఏంటి ఆదాయంలో?
సరే, వాళ్ళ వరి పొలం వచ్చేసి మనము నాటు వేసుకున్న తర్వాత ఆరు నెలలకు వచ్చే పంట ఏకకాలం పంట.
ఓకే.
దాని ద్వారా మనం వచ్చేసి ఒక ఎకరం పొలంలో మనం వేసుకోవడం ద్వారా దానికి వచ్చేసి నలభై బస్తాలు అంటే మనకు వచ్చేసి యాభై అరవై నుంచి యాభై నుంచి అరవై అరవై వేలు అది మంచిగా పండుతాయి. ఇలా అదే మిర్చికి వచ్చేసరికి ఒక ఎకరానికి మన కరెక్ట్ వాతావరణం అనుకూలించినా అనుకూలించకపోయినా కూడా ఒక ఎకరానికి పెట్టుబడి వచ్చేసి అరవై నుంచి ఎనభై వేలు అయినా కూడా ఆదాయం వచ్చేసి మూడు నుంచి నాలుగు లక్షలు ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం అనేది కూడా మార్కెట్లో మనకు వచ్చేసి ఆదాయం ధర మనకి ఏంటంటే రేట్ ద్వారా ఆదాయం తగ్గ తగ్గచ్చు పెరగచ్చు. ఆదాయం మార్కెట్లో రేట్ వచ్చేసి మనకు ఇరవై ఉన్నా ముప్పై ఉన్నా కూడా దాని యొక్క ఆలోచనతో ఏంటంటే మిర్చి ఆదాయం అనేది వరి కంటే నా యొక్క ఉద్దేశం మిర్చికి చాలా బెటర్ అని నా యొక్క ఉద్దేశం.